ఆళ్లగడ్డ పట్టణంలో మున్సిపల్ అధికారుల నిర్లక్ష్యంతో పాటు పారిశుద్ధ్యం పూర్తిగా పడకేసిందని పట్టణ ప్రజలు వాపోతున్నారు. వర్షాలతో వర్షపు నీరు నిలబడి పలు ప్రాంతాల్లో దోమలకు, పాములకు, పందులకు ఆవాసాలుగా మారాయి. పట్టణంలోని 10వ సచివాలయ పరిధిలో మురికి కాల్వలు శుభ్రం చేయకపోవడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. గతంలో 20 సంవత్సరాల కిందట వేసిన మురికి కాల్వలు చిన్నగా ఉండి పారిశుద్ధ్యం లోపించింది. ఇప్పుడు జనాభా పెరిగి గృహాలు పెరగడంతో మురికి కాలువలు చిన్నవి అయిపోయి మురికి నీరు వెళ్లేందుకు అనువుగా లేక ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. అయినా మున్సిపాలిటీ అధికారులు కేవలం కొన్ని ప్రాంతాలపై మాత్రమే దృష్టి పెట్టడంతో పలు ప్రాంతాల్లో మురికి కాలువలు మురుగునీటితో నిండిపోయి వర్షాలు కురిసినప్పుడు గృహాల ముందుకు వస్తున్నాయి.
అప్పుడు డైలీ కసువులు వస్తున్నారు, కసువు కూడా రావడం లేదు.
నిలిచిన వర్షపు నీటిలో మురికి నీరు చేరడంతో పలు కాలనీల్లో దుర్గంధమయంగా మారడమే కాక దోమల వల్ల విషజ్వరాలు సోకుతున్నట్లు ఆయా కాలనీ వాసులు వాపోతున్నారు. మున్సిపల్ కమిషనర్ కార్యాలయానికి పరిమితం అవ్వడం, సచివాలయ శానిటేషన్ సెక్రటరీలు శ్రద్ధ పెట్టకపోవడం వల్ల రోగాలు విజృంభిస్తున్నాయి. ఆళ్లగడ్డ మున్సిపాలిటీ కార్యాలయంలోని అధికారులు విధులు నిర్వహిస్తున్నారా లేక నిద్రపోతున్నారా అంటూ పలువురు విమర్శిస్తున్నారు. ఇప్పటికైనా మున్సిపల్ అధికారులు స్పందించి ఆళ్లగడ్డ పట్టణాన్ని పరిశుభ్ర పట్టణంగా చేయాలని పలువురు కోరుతున్నారు.
అదే చిన్నగానే ఉన్నాయి, అవి బయటకు వచ్చేస్తున్నాయి నీళ్ళల్లా.
ఏవి కాలువలా?
కాలువలోటివి.
ఈ పొద్దు ఊడ్చింది అన్ని, లేకుంటే అన్ని కాలువలు నీళ్ళు.
ఈ రోజు ఊడ్చిన వాన వచ్చేటానికి అంతా బయటకు వచ్చాయి రొచ్చల్లా.
ఉమ్.
ఈడదాకా వచ్చాయి సార్. అనేది అదే పంపించాడంటే ఇంకా పంపించనే లేదు. దోమలు వస్తున్నాయి, మాకు జ్వరాలు వస్తున్నాయి పిల్లలకనే తెచ్చుకున్నాం రోజు.
ఓకే.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.